అరే పరమా, ఒరే పరమా, ఒరే పరమా, నేను పేరయ్యను. నేను పరమానందయ్య, నేను పరమానందయ్య భార్యను. నేను పరమానంద శిష్యులము. మేము రాజుభటులం. శిష్యులు రండి.
నేనే నా భార్య గుడికెళ్తున్నాము.
అలాగే గురువుగారు.
జాగ్రత్త.
అలాగే గురువుగారు.
రాయే వస్తున్నానండి.
ఒరే
ఒరే పరమానందం, ఒరే పరమా, ఒరే పరమా,
ఒరే మన ఒరే మన గురువు గారిని ఓయ్ ఒరే అంటాడు. పదండ్ర కొట్టేద్దాం.
ఒరే నన్ను వదలండిరా, నన్ను వదలండిరా, ఒరే వదలండిరా నన్ను, ఒరే వదలండిరా నన్ను, ఒరే వదలండిరా నన్ను, ఒరే వదలండిరా నన్ను, ఒరే వదలండిరా నన్ను,
ఒరే తాడుతాండ్రా ఒకరు. ఒరే ఇద్దరు కాట్లు తాండ్రా.
వదలండిరా నన్ను.
అయ్యో అయ్యో ఇచ్చాంరా, నా స్నేహితుడురా.
అరే పరమా, నువ్వు రాకుండా నన్ను చంపేసేవారా, వీళ్ళేమో తెలియక కట్టేశారు. నువ్వే నేనేమో నా కూతురు పెళ్ళికి పిలవడానికి వచ్చాను, రా మర్చిపోవద్దు.
వీళ్ళు వచ్చి అమ్మకులు రా, వీళ్ళకేం తెలియదురా, క్షమించరా.
కానీ నా కూతురు పెళ్ళికి రావడం మర్చిపోద్దు, ఖచ్చితంగా రా నువ్వు.
సరేరా,
వస్తాను రా.
బాయ్. అదే
కొన్ని రోజుల తర్వాత శిష్యులు రండి.
గురువు గారు,
మీరు మొన్న కొట్టేశారు కదా స్నేహితుని పేరైని, కూతురు పెళ్ళుంది,
అవును గురువు గారు. అలాగే గురువు గారు.
జాగ్రత్త.
అలాగే గురువు గారు.
మన ఇంటికి మన ఇంటికి వచ్చిన అదే మన ఇంటికి వచ్చిన అతిథిని గౌరవించాలి.
అలాగే గురువు గారు.
పెళ్ళికెళ్తున్నాము.
అలాగే గురువు గారు.
వస్తున్నానండి.
ఇప్పుడు అవుతుంది పడుకుందామా? సరే, అలాగే పడుతున్నాను.
అతిథులు వచ్చారా? మర్యాద చేయాలరా. అవునరా, పదండ్రా రాసుకొద్దాం. రా రా, రండి రండి రండి, కూర్చోండి. ఇద్దరెళ్ళి బిందులుతాండు బిందుతాండు బిందుతాండు.
వీళ్ళు అమాయకులురా, మనం దొంగలమని వీళ్ళకి తెలియదురా. ఒరే ఒరే వీళ్ళు అమాయకులురా, మనం దొంగలమని వీళ్ళకి తెలియదురా.
ఒరే ఇద్దరెళ్ళి కుంకుమ పసుపు తండురా.
చలేసిస్తుందిరా.
రండి.
మర్యాదలు బాగా చేస్తున్నారు.
ఒరే ఇద్దరెళ్ళి ఇద్దరెళ్ళి దూకులుతాండ్రా. ఒరే మన గురువు గారు, ఒరే మన గురువు గారి నుంచి పొగలు వస్తున్నాయిరా. శిష్యులు వారు దొంగలురా, దోచుకోవడానికి వచ్చారు. రాజు దగ్గరికి తీసుకు వెళ్దాం. గురువు గారి ఇంట్లో దొంగలు పడ్డారు.
ఏ గురువు గారు? మన పరమానందయ్య గారు. ఆ గురువు గారేనా?
ఆ,
ఎవరు ఈ దొంగలా?
అవును.
ఏమిరా దొంగలు, గజ దొంగలు ఇలానే చేస్తారా? మన గురువు గారింట్లో దొంగతనానికి వెళ్తారా? దొంగతనం మాని మీరు సరైన బతుకు తెరువు కోసం చూసుకుంటే బాగుంటుంది కదా. సరే, మీకు బుద్ధి రావాలంటే మీకు శిక్ష విధించవాలి. రాజభటులు తీసుకుని వెళ్ళి కారాగారంలో బంధించండి. వాళ్ళకి అదే సరైన శిక్ష. ఇలా కారాగారంలో ఉండండి, మీకు ఇది సరైన శిక్ష. ఎక్కడికి వెళ్ళకుండా ఒకే దగ్గర ఉంటే మీకే తెలుస్తుంది. ఎవరక్కడ?
ఏంటి రాజుగారు?
రాజభటులు, నిన్న దొంగతనం జరిగిందని చెప్పారు కదా, ఆ దొంగలకి శిక్ష బాగా పడుతుంది ఆ కారాగారంలో?
చెప్పారు. పడుతుంది.
సరే, అయితే ఈ దొంగతనం ఎవరింట్లో జరిగిందని చెప్పారు? మన పరమానంద గురువు గారింట్లో జరిగిందని చెప్పారు కదా. అయితే ఆ శిష్యుల్ని ఒక్కసారి తీసుకొని రండి. ఎందుకు అంటే వాళ్ళు తెలుసో తెలియకో గురువు గారికి చాలా మంచి చేశారు. మనం ఆ మంచిని గుర్తించి వాళ్ళకి ఒక్కసారి సన్మానం చేసి పంపిస్తే చాలా ఆనందపడతారు. ఒక్కసారి వెళ్ళి శిష్యులు తీసుకుని రండి.
రండి, రాజుగారు పిలుస్తున్నారు. ఏంటి రాజుగారు?
శిష్యులు
ఏంటి రాజుగారు?
మీరేనా పరమానంద శిష్యులు?
అవును రాజుగారు.
గురువు గారింట్లో దొంగతనానికి దొంగలు వచ్చారంట కదా, అది మీకు తెలియక రాచమర్యాదలు చేశారంట కదా.
అవును రాజుగారు.
ఏవేవో నీళ్లు చల్లి పసుపు కుంకుమ అన్ని రాసి ధూపం దీపం అన్ని వేశారంట కదా.
అవును రాజుగారు.
మీరు తెలియక చేసిన అది చాలా ఉపయోగపడింది మీ గురువు గారికి. వాళ్ళు దొంగలను తెలిసి మా రాజభటులు వచ్చి మాకు అప్పగిస్తే కారాగారంలో శిక్ష విధించాం. చూడండి, ఆ కారాగారంలో అనేది శిక్ష పొందుతున్నారు. మీ వల్ల గురువు గారికి మంచి జరిగి ఆస్తి నష్టము ఏది జరగకుండా జరిగింది. కాబట్టి ఈరోజు మిమ్మల్ని మేము సన్మానించాలనుకుంటున్నాం. ఏది రాజభటులు మన శిష్యుల్ని ఒకసారి సన్మానించండి. ఈ సన్మానం ఎందుకంటే మీరు చేసే మంచి అనేది అందరూ గుర్తించాలి అని చెప్పి అందరికీ తెలుస్తుంది. మీరు ఇలాగే మంచి పనులు చేయాలి. అయితే ఇక నుంచి ఇంకా కొంచెం అమాయకత్వాన్ని వదిలి ఇంకొంచెం మంచిని ఇలాగే తెలుసుకోండి. సరేనా శిష్యులు?
అలాగే రాజుగారు.
మీకు తగిన బహుమతులు ఇస్తారు. ఆ బహుమతులు తీసుకుని వెళ్ళండి, చాలా ఆనందంగా ఉండండి. ఇలాగే మీ గురువు గారికి ఎప్పుడూ సాయపడండి.
అలాగే రాజుగారు.
ఆ బహుమతులు అందుకోండి. సరేనా శిష్యులు?
అలాగే రాజుగారు.
సరే, జాగ్రత్తగా వెళ్ళిరండి. ఎప్పుడు మీకు ఏ అవసరమైనా సరే ఈ రాజుగారిని ఈ రాజ్యంలో అనేది మమ్మల్ని సంప్రదించండి. సరేనా శిష్యులు?
అలాగే రాజుగారు.
బయలుదేరండి, బయలుదేరండి.